హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను సింపుల్ రెసిపీతో వచ్చానమాట. అదేంటంటే బాలామృతం పిండి ఉంటుంది కదా, ఆ బాలామృతం పిండితో అయితే నేను కుడుములు అయితే చేశాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం దీంట్లో షుగర్ ఏం వేయాల్సిన అవసరం కూడా ఏదీ లేదు. స్వీట్ సరిపోని వాళ్ళు కొంచెం బెల్లం పొడిని అయితే కలుపుకోండి, అంతేను. చూసారు కదా, ఈ కుడుములు అయితే చక్కగా అనమాట, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మొత్తం చూసారనుకోండి, మీకు సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో మీకు ఈ రెసిపీ అయితే రెడీ అయిపోద్ది. ఈ రెసిపీలోకి వెళ్ళి మనం ఈ కుడుములు అయితే చేసుకుందాము. బాలామృతం పిండి అయితే తీసుకున్నాను చూడండి. మనకి స్కూల్లో ఇస్తారు కదా చిన్నపిల్లలకి, ఆ పిండి అనమాట. కుడుములు అయితే చాలా బాగుంటాయి. అలాగే ఒక వంద గ్రాముల వరకు ఎండు కొబ్బరి కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కట్ చేసి ఇందులోనే కలిపేసుకోవాలి. అలాగే యాలక్కాయలు కూడా ఒక ఐదు ఆరు యాలక్కాయలు దంచి పొడి చేసుకున్న యాలక్కాయలు కూడా అందులోనే వేసేసుకొని నీళ్లతో మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. స్వీట్ అయితే మామూలుగా సరిపోని వాళ్ళైతే కొంచెం బెల్లం అయితే నా పొడి చేసేసుకొని వేసుకోండి. నేనైతే వేయట్లేదు, ఈ స్వీట్ సరిపోతుంది. అలాగే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని అయితే మనం చపాతీ పిండిలాగా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి కాబట్టి నేనైతే ఇడ్లీ గిన్నెలు తీసుకున్నాను అనమాట. నూనె కానీ నెయ్యి కానీ కొంచెం చక్కగా ఇలా రాసేసుకున్నాం అనుకోండి. ఈ సైడ్లు కూడా రాసుకుంటే కుడుములు అనేవి కొంచెం ఎక్కువే పడతాయి, అందుకే నేను సైడ్లు కూడా పూసేసుకుంటున్నాను. ఇలా మొత్తం పూసేసుకొని ఈ ప్లేట్లు కూడా పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే నేను ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకున్నాను కదా, దాంట్లో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకున్నాను. అలాగే మనం ఆయిల్ పూసుకున్న ఈ ప్లేట్ని కూడా ఇలా పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ బాలామృతం పిండిని అయితే చక్కగా ఇలా ఉండలు చేసేసుకొని, చూసారు కదా మనం కుడుములు ఎలా చేసుకుంటాము, ఇలా రౌండ్గా ఇలా కొంచెం ముద్దలా చేసేసుకొని ఉండని అలా పిడికిలతో అలా ఉన్నాం అనుకోండి, మనకి కుడుము అయితే తయారైపోద్ది అనమాట. మొత్తం మనం ఇలాగే రెడీ చేసుకొని స్టవ్ మీద అయితే కొంచెం మీడియం మంట మీద అయితే ఉడికించుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటాయి. మనమైతే తీసుకున్నాం కదా కుడుములకి పిండి మొత్తం అయితే నేను రెండు ప్లేట్లకి అయితే నీట్గా మొత్తం చేసి పెట్టేశాను అనమాట. మూత అయితే పెట్టేసుకొని ఒక పది ఇరవై ఇరవై ఐదు నిమిషాల వరకు కొంచెం మీడియంలో ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ కుడుములు అయితే మనకు ఉడికాయ లేదో ఒకసారి చూసుకుందాము.
మనం చేతితో ఇలా అంటే మనకి చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. అంటుకోకుండా ఉంటే మనకి ఉడికిపోయినట్టేను. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. మినిమం ఒక ఇరవై ఇరవై నిమిషాలైనా సరే ఉడకబెట్టేసుకోవాలి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని అయితే ఇంట్లో రెడీ చేసుకొని నాకైతే ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేసి ఒక్క లైక్ అయితే చేసి చేయండి. అలాగే నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.